హలో అండి, ఎంత టేస్టీగా ఉండే basen barfi అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక హాఫ్ కప్పు షుగరు, అలాగే 3 ఇలాచీలు తీసుకొని మెత్తగా మిక్సీ చేసేసాను. ఈ మిక్సీ చేసిన పిండిలో ఒక పావు కప్పు పాలు వేసేసి ఇవి రెండు మిక్స్ అయినంత వరకు ఒకసారి కలిపేసేయండి. ఇవి బాగా రెండు మిక్స్ అయిపోయి కలిపేసాక పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కప్పు బేసిన్ ఫ్లోర్ తీసుకోండి, అదే శనగపిండి తీసుకొని మెత్తగా జల్లించేసేయండి. జల్లించడం అయిపోయిందండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి సిమ్లో ఈ బేసిన్ ఫ్లోర్ని వేయించుకోండి. కొంచెం ఈ శనగపిండి తాలూకా ఫ్లేవర్ అది పోయినంత వరకు వేయించండి. తర్వాత ఒక పావు కప్పు నెయ్యిని ఇందులో వేసి శుభ్రంగా కలిపేసేయండి. ఉండలు అవి లేకుండా కలిపేయండి. కలిపాక మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ఈ పంచదార పాలు కలిపిన మిక్స్, అది వేసేసి స్టవ్ సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండండి. ఉండలు కట్టకుండా మాత్రం చూసుకుంటూ ఉండండి. ఇది మనకి ఫైనల్గా ప్యాన్కి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతవరకు కలుపుతూ ఉండండి. ప్యాన్కి అంటుకోకుండా పూర్తిగా వచ్చేస్తుంది. చూడండి, కొంతసేపటికి మనకి ప్యాన్కి అది అంటుకోకుండా ముద్ద అయిపోతుంది అనమాట. చూసారా, ఎక్కడ అంటుకోవట్లేదు. ఇలాంటి టైంలో తీసేసి మనం ప్లేట్లో వేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్ రెడీ చేసుకోండి. ఆ ప్లేట్కి కొంత నెయ్యి రాసేసి పూర్తిగా ప్లేట్ అంతా నెయ్యి రాయండి చక్కగా.
నెయ్యి రాసాక మనం బర్ఫీ కోసం పేస్ట్ చేసి రెడీ చేసుకున్నాం కదా, అదైతే వేసేసేయండి.
పల్చగా వేసేసి దీన్నేమో ముక్కల కింద కట్ చేసుకోండి. పచ్చిసేయండి. మనం ఇప్పుడు దీంట్లో సాఫ్రాన్ వేసుకోవాలి. అదేనండి కుంకుమ పువ్వు అంటాం కదా, అది కూడా ఇంట్లో ఉంటే మాత్రం దీనిపైన డెకరేషన్గా వేసుకోండి.
ముక్కలు ఎంతో ఈజీగా కట్ అయిపోతాయి. 1 అవర్ వరకు వెయిట్ చేశారనుకోండి, చల్లగా అయిపోయి టేస్టీగా ఉంటుంది. సాఫ్రాన్ వేసి డెకరేట్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే బేసిన్ బర్ఫీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.